అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
స్టార్టా? అందరికీ నమస్కారం అండి. శివాజీ జయంతి శోభయాత్ర సందర్భంగా హిందూ బంధువులు అందరికీ ఇదే మా ఆహ్వానము. ప్రతి ఒక్కరు కూడా శివాజీ జయంతి జయంతికి ప్రతి ఒక్క హిందూ బంధువులు అందరు కూడా వచ్చి ఈ శోభాయాత్రను జయప్రదం చేయవలసిందిగా మరా మహారాష్ట్ర మరాఠీ మండలి చత్రపతి శివాజీ ఐక్యవేదిక తరపున మేము ఆహ్వానం పలుకుతున్నామండి.
ఐక్యవేదిక
ప్రతి ఒక్క హిందువు కూడా ఈ శోభయాత్రలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఉదయము ఏడు ఏడు గంటలకంతా మన శోభయాత్ర ప్రార ప్రారంభమవుతుందండి.
ఏ ఏడు పద్దెనిమిది ఆదివారం
పద్దెనిమిదవ తేదీ ఉదయము ఏడు గంటలకు శోభయాత్ర ప్రారంభమవుతుంది. మన బిల్టప్ సర్కిల్ దగ్గర నుంచి ప్రారంభమై అంబాభవాని గుడి దగ్గర నుంచి మళ్ళీ రెండో గాంధీ బొమ్మ, ఆ తర్వాత seven roads seven roads seven roads తర్వాత మన ఎన్టీఆర్ సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్ మీదుగా అక్కాయిపల్లె నబికోట్టు మీదుగా నుంచి ఈ యాత్ర బయలుదేరి మళ్ళీ అంబాభవాని గుడికి చేరుకుంటుంది.
నబికోట్.
కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఈ శోభయాత్రలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇది హిందూ బంధువులు చేసే శోభయాత్ర తప్ప వేరే అన్ని పార్టీల వాళ్ళను కలుపుకొని అందరితో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.